Welcome to DMM AZ VLOGS. ఏం లేదు ఫ్రెండ్స్, మా పిల్లోడు శివ ఫ్రెండ్ చీరల వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఒకసారి వీడియో తీద్దామని చెప్పి వచ్చాను నేను. కలెక్షన్ ఎలా ఉందో చూపిస్తాను మీకు కూడా. ఈ పిల్లోడు చూపిస్తాడు మనకి చీర అంతా ఎలా ఉంది అనేది. మీకు కూడా ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేయండి. నెంబర్ చెప్పు శివ.
9160691104.
నేను ఇప్పుడు మీ కలెక్షన్ చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూపి శివ. నువ్వు కలెక్షన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఇది కలెక్షన్ చూడండి. ఇది 3 కొమ్మలు వస్తుంది. ఇందులో బుట్ట వస్తుంది. ఇందులో బుట్ట వస్తుంది ఫ్రెండ్స్.
కలెక్షన్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో చీర.
ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు చూడండి, పళ్ళు చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి బుట్ట ఇటు సైడ్. కలెక్షన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చీర కలెక్షన్ చాలా బాగుంది. ఇది వేరే చూపి శివ.
ఇది సెల్ఫ్ శారీ.
వీళ్ళ మనకి ఆర్డర్ బేస్ మీద కూడా ఎక్కడైనా పంపిస్తారు. మనం ఆర్డర్ ఇచ్చామంటే, అమౌంట్ వేసామంటే మనకి ఆల్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ ఉంటుంది. మనకి ఎక్కడికైనా డెలివరీ చేస్తారు వీళ్ళు శారీస్.
ఇది టిష్యూ శారీ, సెల్ఫ్ కలర్.
ఇది టిష్యూ శారీ అంట, సెల్ఫ్ కలర్.
ఇందులో 10 కలర్స్ వస్తాయి ఫ్రెండ్స్.
ఇందులో 10 కలర్స్ ఉంటాయంట. నెక్స్ట్ శారీ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నిన్నంతా స్టాక్ ఉంటే పంపించేశారు, చూస్తున్నాం ప్రజెంట్. నెక్స్ట్ రేపు వస్తుంది కలెక్షన్. ఇది ఇంకో చీర. ఇదేమంటారు శివ?
ఇది కుట్టు శారీస్, టిష్యూలో కుట్టు.
టిష్యూలో కుట్టు అంట ఇది.
ఇది పళ్ళు వస్తుంది. ఇది బ్రోకెట్ వస్తుంది.
ఇది బ్రోకెట్ అంట. కలర్ చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది ఇది.
ఇందులో 10 కలర్స్ వస్తాయి.
ఇందులో కూడా 10 కలర్స్ వస్తాయంట.
ఏదైనా ఆర్డర్ కావాలంటే చేపిస్తాం ఇంకా కలర్స్ అండ్ డిజైన్స్.
మనకు ఆర్డర్ బేస్ మీద కూడా చేయిస్తామంటున్నారు వీళ్ళు. ఆల్ ఇండియా ఎక్కడికైనా కానీ ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు మనకి. కలర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది.
ఇది లెవెండర్ వస్తుంది.
ఇది లెవెండర్ అంట. బార్డర్ చూడండి ఎలా ఉందో.
బార్డర్ చూడండి ఎలా ఉందో, ఇది చాలా బాగుంది. ఇది గుర్రం మీద వెళ్తున్నట్టుగా చాలా బాగుంది ఇది.
ఇందులో కలర్స్ కూడా ఉంటాయి.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తారు.
ఇది ఇలా గ్రీన్ బార్డర్ వస్తుంది.
ఏమిది?
గ్రీన్ బార్డర్
గ్రీన్ బార్డర్ అంట. ఇది సేమ్ శారీనా?
సేమ్ కదా, ఇది వేరే మోడల్
ఇది డిజైన్ వేరే వస్తుంది. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ ఇండియా మనకి ఎక్కడైనా కానీ డెలివరీ చేస్తారు శారీ. ఇప్పుడు చూపిస్తాడు.
చూడండి, ఇది ఇలా వస్తుంది. బార్డర్ పైన డిజైన్ వస్తుంది.
బార్డర్ పైన డిజైన్ వస్తుంది సార్. డిజైన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా కలర్ బాగుంది.
వీటిలో కూడా ఆర్డర్ పెడితే చేపిస్తాం డిజైన్స్
ఆర్డర్ బేస్ మీద చేపిస్తారా?
చేపిస్తాం.
ఓకే. ఆర్డర్ బేస్ మీద ఏదైనా కానీ ఫ్రెండ్స్ మీకు నచ్చిన మోడల్ పెట్టారంటే దాన్ని వీళ్ళు తయారు చేపించి మనకి.
ఇది కడియాల కుట్టు వస్తుంది.
ఇందులో ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇటు సైడ్ ఇంకో కలర్. ఇది శారీస్ అయితే స్టాక్ చాలా ఉంటాయి. నిన్న వేరే వాళ్ళకి కావాలని చెప్పేసి అన్ని ఆర్డర్ ఉంటే ఇచ్చేశారు. స్టాక్ అయితే రావాలి. ఇప్పుడు ఉండే ప్రజెంట్ కలెక్షన్ అయితే ఇదే. మనకి ఏదైనా కానీ మనకి ఆర్డర్ బేస్ మీద ఏదైనా చేయిస్తారు ఫ్రెండ్స్, ఇబ్బంది అయితే ఏం లేదు. మనకి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఇస్తారు.
ఇది చూడండి, చాలా బాగుంది కలర్స్.
ఈ శారీ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్ కలర్లో పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు డిజైన్ అయితే చాలా బాగుంది కదా.
ఇది శారీ వస్తుంది,
ఇది శారీ వస్తుంది. ఇటు సైడ్ తీగలు తీగలు పూలు పూలు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే ఇటు సైడ్ బార్డర్ వస్తుంది. ఇది border
contrast blouse.
Contrast బ్లౌజా? Okay.
ఇప్పుడైతే ప్రజెంట్ స్టాక్ అయిపోయింది, నిన్న పంపించాము.
ప్రజెంట్ అయితే స్టాక్ అయితే లేదు. ఇప్పుడున్న చీరలు నేను చూపిస్తున్నాను, ఎందుకంటే ఒకసారి వీడియో తీసుకుందామని చెప్పి మా ఫ్రెండ్తో వచ్చాను నేను, క్యాజువల్గా కలుద్దామని చెప్పి అట్లే వీడియో తీసుకుంటున్నాను. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా కానీ కావాలంటే గిన వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. వాళ్ళ కాంటాక్ట్ అయ్యి మనం ఆర్డర్ ఇచ్చామంటే వాళ్ళు మనకి తయారు చేస్తారు చీర. ప్యూర్ పట్టు శారీస్ ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
మన దగ్గర సెమీ పట్టు, ప్యూర్ పట్టు, కంచి పట్టు, ఉప్పాడ పట్టు అన్ని శారీస్ ఉంటాయి.
సెమీ పట్టు,
ఆల్ ఇండియా వరకు అవైలబుల్ ఉంటుంది. మీరు ఏదైనా ఆర్డర్ పెడితే ఆ డిజైన్లో చేసి ఇస్తారు ఫ్రెండ్స్.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా డెలివరీ అయినా.
ఆల్ ఓవర్ ఎక్కడికైనా చేస్తాం.
ఓకే. ఇంకా ఏమేమి ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర ఉప్పాడ, మామూలు సెమీ పట్టు, సెల్ ఇది సేమ్ కావాలన్నా కూడా రెడీ చేపిస్తాం. ఇందులో కలర్స్ ఏది చెప్పినా కూడా కలర్ కూడా చేపిస్తాం. కాకపోతే కొంచెం 10 డేస్ అట్లా టైం పడుతుంది. ఏ టైప్లో కావాలన్నా చేపిస్తాను.
ఓకే. కలెక్షన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. వీళ్ళ నెంబర్ స్క్రీన్ మీద అయితే ఇస్తాను నేను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. శారీ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నిన్ననే ఒక 50 చీరలు ఉంటే వేరే వాళ్ళకి డిస్పాచ్ చేసేసారు ఆర్డర్ మీద.
ఇది చాలా బాగుంది.
ఈసారి నెక్స్ట్ వస్తుంది కలెక్షన్, అప్పుడు నేను ఇంకోసారి వచ్చి వీడియో తీసి చూపిస్తాను.
ఇది చూడండి, ఇది చాలా బాగుంది.
ఇది కూడా చూడండి పళ్ళు ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది పళ్ళు కూడా
ఒకే ఫ్యామిలీ వాళ్ళు ఇవి 10 నెంబర్స్ ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారు.
ఒకే ఫ్యామిలీ వాళ్ళే
10 శారీస్.
ఓకే, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ కలెక్షన్. నెక్స్ట్ ఈసారి శారీస్ వచ్చినప్పుడు మీకు ఇంకోసారి కూడా వీడియో తీసి నేను చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్ కలెక్షన్ ఎలా ఉందో. మనకి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. మా శివ నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద అయితే వేస్తాను. మీకు ఇంకా మంచి మంచి పట్టు శారీస్ ఇవన్నీ కలెక్షన్ అయితే వస్తుంది మన్నాడు. అప్పుడు నేను ఇంకోసారి మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు ఎన్నెన్నో రావాలంటే నా వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళ నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఆర్డర్ ఇచ్చి మీరు ఏదైనా చేయించుకోవచ్చు.
ఆల్ ఇండియా
ఆల్ ఇండియా ఎక్కడికైనా కూడా మనకి డెలివరీ చేస్తారు ఫ్రెండ్స్. సరే, ఇబ్బంది అయితే ఏం లేదు. Okay friends, bye.